ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలనా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ షార్ట్ వీడియోలో చాలామంది అడిగారు, గురువుగారు మీరు ఒక మంత్రం చెప్పారు, ఆ మంత్రం ఎలా చేయాలో అర్థం కావడం లేదు, అలాగే మాకు డబ్బులు నిత్యం రావాలి, అలాగే అకస్మాత్తుగా కూడా డబ్బులు రావాలి అంటే ఏం చేయాలి చెప్తాను. ఇది గ్రీన్ పెన్ను. మీరు చేతిలో, కుడి చేతిలో కానీ ఎడమ చేతిలో కానీ శుక్రస్థానం దగ్గర ఇలా మూడు చుక్కలు పెట్టుకోండి. నెంబర్ వేసుకోమని చెప్తుంటాం. ఇలా మూడు చుక్కలు పెట్టుకుంటే లైఫ్ లాంగ్ మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంది. జాట్లు పెట్టినా సరే కొంచెం పెద్దగానే పెట్టుకోవచ్చు, ఇది లైఫ్ లాంగ్ రావడానికి. అలాగే రెడ్ పెన్తో పెట్టారనుకోండి, ఆకస్మిక ధన ప్రాప్తి కావాలనుకున్నప్పుడు ఇలా రెడ్ పెన్తో పెట్టుకోండి. ఇప్పుడు ఇది కాకుండా మంత్రం చెప్పాను, ఓం వసుధరే స్వాహ. ఈ మంత్రాన్ని ఎనీ టైం ఎప్పుడైనా అనుకోవచ్చు, నియమం లేదు. ప్రయత్నం చేయండి, డబ్బులు వస్తాయి.